నమస్తే వాయో.
లైట్స్ అన్నీ ఇక్కడ లైట్స్ అన్నీ మా లైట్స్ అన్నీ.
సుధన్వాఖండపరశుర్దారుణో ద్రవిణః ప్రదః సుసామా సామగः సామ నిర్వాణం భేషజం విషక్. శుభాంగశాంతిదస్రష్టా కుముదः కువలేశయः. అనివర్తి నివృత్తాత్మా సంక్షేప్తా క్షేమకృచ్చివः. శ్రీధ శ్రీశ శ్రీనివాస శ్రీనిధి శ్రీవిభావనः. స్వక్షసంగశతానందో నందిర్జ్యోతిర్గణేశ్వరः. ఉదీర్ణ సర్వ. ఓం శివాయై నమః. ఓం శివకర్యై నమః. ఓం సత్యై నమః. ఓం విమలాయై నమః. ఓం విశ్వజనన్యై నమః. ఓం దుష్టయే నమః. ఓం దారిద్ర్యనాశిన్యై నమః. ఓం ప్రీతిపుష్కరిణ్యై నమః. ఓం శాంతాయై నమః. ఓం శుక్లమాల్యాంబరాయై నమః. ఓం శ్రియై నమః. ఓం భాస్కర్యై నమః. ఓం బిల్వనిలయాయై నమః. ఓం వరారోహాయై నమః. ఓం యశస్విన్యై నమః. ఓం వసుంధరాయై నమః. ఓం ఉదారాంగాయై నమః. ఓం హరిణ్యై నమః. ఓం హేమమాలిన్యై నమః. ఓం ధనధాన్యకర్యై నమః. ఓం సిద్ధయై నమః. ఓం
మంగళం
ఓం తద్విష్ణోః పరమం పదం సదా పశ్యంతి సూరయః దివేవ చక్షురాతతం తద్విప్రాసో విపన్యో.
దివేవ చక్షురాతతం తద్విప్రాసో அலன்மேல் மங்கிவரமார்பா நிகழில் புகழாய் உலகமும் உன்னுடையாய் என்னை ஆழ்வானே.
நிகழமலர் மணிக்கணங்கள் விரும்பும் திருவேங்கடத்தானே புகழன்றலானே உன்னடிக்கீ சமர்ந்து
திருவேங்கடத்தானே பாதம் கூடுமாறு கூறாயே.
அடிக்கீழ் அமர்ந்து புகந்து அடியீர் வாழ்வென் நடல் கடுக்கும் படிக்கீழல்லாகப் பெருமானை பரணன் குருகூர் சடகோபன்.
புகுந்தேனே. முடிப்பான் சொன்ன ஆயிரத்து திருவேங்கடத்துக்கு பத்தும் பிடித்தால் பிடித்தால் வைத்திருந்து பெரியவாను.
మంగళమమ్మ. పాల కడలి పట్టి ఆ పరమాత్ముని చేపట్టి, పాల కడలి పట్టి ఆ పరమాత్ముని చేపట్టి, లీలలన్నీ జగమేలడి పాలించడి లక్ష్మి నీకు మంగళమమ్మ. మాధవుని రమణి నీకు మంగళమమ్మ. ఇందిరని సరిదైవము ఎందునగనలేరమ్మ, ఇందిరని సరిదైవము ఎందునగనలేరమ్మ. బృందావన పదమందిర సుందర భువనైక మాతమ ఏగోను ఆరాడి సయ్యాక మారా సుందర దారుణ మురళీధర హారతి దేగోనుమా. నీరాజ ప్రత్యక్షణ మురళీధర నీరాజ.
అనే దివ్యదేశాన్ని మీకు మంగళాశాసనం చేస్తున్నాం. మనకు నూట ఎనిమిది దివ్యదేశాలు. ఈ దివ్యదేశాలు మనము చూడగలిగేటి నూట ఆరు మాత్రమే. ఎనభై రెండు తమిళనాడులో ఉన్నాయి, పదమూడు కేరళలో ఉన్నాయి, తొమ్మిది ఉత్తర దిక్కులో ఉన్నాయి, రెండు మన ఆంధ్రాలో ఉన్నాయి. ఆంధ్రాలో ఉన్నాయేంటి? ఒకటి అహోబిలం, తిరుపతి, ఈ రెండు ఆంధ్రాలో ఉన్నాయి. అటువంటిది ఆళ్వార్ తిరునగరి సమీపంలో నవ తిరుపతిలో ఇది ఎనిమిదవ దివ్యదేశం. ఇక్కడ పెరుమాళ్ళ పేరు వైత్తమానిధి, అమ్మవారి పేరు కోలూరు వల్లి తాయారు. ఇక్కడ శ్రీకర విమానం, కుబేర తీర్థం ఉంటుంది. ఆ స్వామి నిధుని తల కింద పెట్టుకొని పడుకుంటారట. అటువంటి వైత్తమానిధి నవనిధులు ఈ రంగాచార్య స్వామికి మేము అందిస్తున్నాం. అటువంటి ఒకసారి నామం చెప్పుకొని కార్యక్రమాన్ని ముగించుకుందాం. చెప్పండి. శ్రీ కోలూరు నగరవాసాయ పల్లవ నాయకి సమేతాయ నిక్షేప విత్తాయ నమః. ఓం శ్రీ కోలూరు నగరవాసాయ పల్లవ నాయకి సమేతాయ నిక్షేప విత్తాయ నమః. జై శ్రీమన్నారాయణ.
కేవలం కొండ కింద నుంచి పైకి పెడుతుంటేనే పులులు సంచారం జాగ్రత్త, కర్రలు పట్టుకెళ్ళండి, మరొకటి మరొకటి అని ఎన్నో జాగ్రత్తలు చెప్తుంటే, ఈ మూల నుంచి ఆ మూలకు పెడుతుంటే ఎన్ని రకాలైన అమంగళాల మీద వచ్చి పడ్డానికి సిద్ధంగా ఉంటాయి. వాటిలన్నింటినీ కూడా ఏమి ఈ భగవత్ కైంకర్యంలో పెడుతున్నాం. ఎలా అయినా యద్యద్భవ్యం భవతు భగవన్ పూర్వకర్మానురూపం, అదంతా పూర్వకర్మానురూపంగా శరీరం ఉంటుంది, పోతుంది. కానీ నేను నీకు అర్పించిన వర్గంలో తమ ఇంట్లో జరి జరిపించాలి అని అద్భుతమైనటువంటి దివ్యక్షేత్రం.
తిరుక్కోళూర్ అనేటువంటి ఒక దివ్యదేశం. ఒకసారి అక్కడ బ్రహ్మోత్సవాలు అద్భుతంగా జరుగుతూ ఉన్నాయి. ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారు ఆ తిరుక్కోళూరు అనేటువంటి ఊరికి. సరే, రామానుజుల వారు కూడా అక్కడ సేవిద్దామని ఆయన వస్తున్నారు శిష్య పరివారంతో. ఒక ముసలావిడ కళ్ళి తిరిగి వచ్చేస్తుంది, భగవన్నామం చదువుకుంటూ ఏదో మంగళహారం చదువుకుంటూ ఆవిడ వచ్చేస్తుంది. రామానుజుల వారు యతీశ్వరుడుగా ఉండడం చూసి వచ్చి సాష్టాంగ నమస్కారం పెట్టి అయ్యా ఆజ్ఞ ఇవ్వండి పెడతారు ఇంటికి. అదేమిటమ్మా ఎక్కడెక్కడి నుంచో ఉత్సవాలు జరుగుతుంటే ఇక్కడికి వస్తుంటే నువ్వు వెళ్ళిపోతున్నావు అంటే, అంత పెరుమాళ్ళను చూసిన తర్వాత నాలాంటి అయోగ్యురాలకి ఈ ఊళ్ళో ఉండడానికి ఏమాత్రం తగదు అందట ఆవిడ. ఇంత స్వరూపంగా మాట్లాడుతున్నావు, నీకు తగదేమిటమ్మా అంటే, నేను విభీషణులాగా భక్తి లేదు, ఆంజనేయ స్వామి లాంటి భక్తి లేదు, గరుత్మంతుడు లాంటి సేవ లేదు, లక్ష్మణస్వామి లాంటి సేవ నా దగ్గర లేదు. అంత గొప్పవాళ్ళైనటువంటి వాళ్ళకే ఆ ఊళ్ళో పరమాత్మను సేవించుకునే భాగ్యం ఉండాలి. కానీ ఏమీ లేకుండా త్వత్పాదభక్త ఇవ శిష్ట జనౌగమధ్యే మిథ్యాచరామి యతిరాజా. ఓ యతిరాజా, ఏదో భగవద్భక్తుల్లాగా వేషం వేసుకుని పంచలు కట్టుకుని బొట్లు పెట్టుకుని మెడలో ఆభరణాలు వేసుకుని రకరకాల తులసిమాలలు వేసుకుని ఉన్న వాళ్ళు ఉంటాము. అంతేగాని నిజానికి మేము భక్తుల్లో చేరతామా చేరము అని ఎలాగైతే మన వాళ్ళ మహాములు చెప్పుకున్నారో అంతకంటే చాలా గొప్పగా ఆవిడ అనేక విషయాలని స్వామివారితో ప్రస్తావించి ప్రతి దానిలో కూడా ఉత్తములైనటువంటి వారిని సూచిస్తూ వారితో పోల్చుకుంటూ అటువంటి యోగ్యత నాకు లేదు కాబట్టి నేను ఈ ఊళ్ళో ఉండి కేవలం ప్రసాదం తీసుకుంటూ పరమాత్మ దగ్గరే ఇక్కడే ఉండి గొప్పగా ఉండడం కాదు, నేను మా ఊళ్ళోనే ఉండి అక్కడే కైంకర్యం చేసుకొని పరమాత్మ పిలిస్తే ఎప్పుడు అనుగ్రహిస్తే అప్పుడు రావాలి కానీ నా అంతటా నా దగ్గర డబ్బులు ఉన్నాయి కదా స్వతంత్రంగా వచ్చేయచ్చు అని చెప్పి ఈ ఊరికి వచ్చాను. ఇక్కడికి వచ్చిన తర్వాత నాలో ఉన్నటువంటి అహంకారం పోయింది స్వామి, మళ్ళీ ఎప్పుడైనా భాగవత కృపాకటాక్షం కలిగితే మళ్ళీ ఇక్కడికి వస్తాను అని చెప్పినట్లుగా మనకి భగవద్ విషయం కాలక్షేపాలు చెప్పేటప్పుడు మధ్యలో ఈ ఈ వార్తలు అనేటువంటి పేరుతో పెణ్ పిళ్ళై అంటారు ఆవిడ్ని. ఆ మహానుభావురాలు కొంగు విరాట్టి. ఆ మహానుభావుడు చెప్పిన ఆ మహానుభావుడు చెప్పినటువంటి అనేక వృత్తాంతాలు హృదయాన్ని కదిలిస్తాయి. ఆయా కాలక్షేపాల్లో దాని విశేషాలు వివరిస్తూ ఉంటారు. అలాంటి దివ్యక్షేత్రంలో ఉన్నటువంటి స్వామి పేరు వైత్తమానిధి పెరుమాళ్. ఇందాకే చెప్పారు, వైత్తమానిధి అంటే కొలత చెప్పలేనటువంటి, విలువ కట్టలేనటువంటి నిధి అది. అలాంటి స్వామి ఒక ఆకారంగా మారి ఓ నేను ఇక్కడ ఉన్నాను అని మనకి మూల నిధిగా ఆ స్వామి ఉన్నారు. మన పెద్దలు చెప్పేవారట, నాస్తి పిత్రార్జితం కించిత్ నమయా కించితార్జితం హస్తిమే హస్తిశైలాగ్రే పితృపైతామహం ధనం. అసలైనటువంటి పితృపైతామహం అంటే వంశపారంపర్యంగా వచ్చిన ధనం ఎక్కడుంది మనకి అంటే అది దివ్యక్షేత్రాల్లోనే ఉంది. అక్కడికి వెళ్ళాలి, అది చూడాలి కళ్ళతో. ఆ నిధిని చూసినప్పుడు మనకి ఏం ఎటువంటి అనుభవం కలుగుతుందని చెప్పలేము. ఒక్కొక్కళ్ళకి ఒక పరిపక్వత, అందరికీ తిరుపతి వెంకటేశ్వర స్వామి ఒకే రకంగా కనిపిస్తాడని ఏం లేదు. ఒక్కరికి వెళ్ళినప్పుడల్లా ఒక దివ్యమైనటువంటి తేజస్సు ఒకరికి కొంతే కనిపిస్తే అవస్థ పడితే ఎంత బాగా ఉంటే అంత భగవత్ కటాక్షం లభిస్తుంది అని ఇది అనుభవాల పూర్వకంగా చెప్తుంటారు. అటువంటి దివ్యక్షేత్రాలు మనకి నూట ఎనిమిది, ఆ నూట ఎనిమిదిలో నూట ఆరు సేవించవచ్చని ఇందాక చెప్పారు వారు. ఆ రెండు పెరుమాళ్ళ అనుగ్రహం తర్వాత ఎప్పుడు కలిగితే అప్పుడు మనం చేరుకుంటాం. ఎన్ని జన్మల తర్వాత అది లభిస్తుందో మనం చెప్పలేము. దానికోసమని ఈ నూట ఆరు సేవిస్తూ ఉండాలి. ఆ స్వామి యొక్క కటాక్షం మనందరికీ కలిగి ఉండాలి. అలానే ఈవేళ వీర సంపూర్ణమైనటువంటి భక్తి ప్రపత్తులతో శరణాగతితో ఆచరించినటువంటి ఈ విష్ణు సహస్రనామ కైంకర్యం తప్పకుండా ఈ ఇంట్లో సమస్త శుభాలని కలిగించాలి అని ఆశిస్తూ జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.